Welcome to Vision5TV. Bandi Saroj Kumar అనే పేరు సోషల్ మీడియాలో ఓ వైపు ఉంటుంది. యూట్యూబ్లోనే అతని చిత్రాలకు మంచి గిరాకీ ఉంటుంది. బోల్డ్ డైలాగ్స్, బోల్డ్ సీన్లతో బండి సరోజ్ కుమార్ చేసే యాక్టింగ్, తీసే సినిమాలకు ఫ్యాన్స్ ఫాలోయింగ్ బాగానే ఉంటుంది. యూట్యూబ్లో కాలనాది వేల మీద అంటూ ఫ్రీగా తన సినిమాలను పెడతాడు. సినిమా వారికి ఆ సినిమా నచ్చితే ఎంతో మంది విరాళం ఇవ్వమంటాడు. అలాంటి బండి సరోజ్ చేసిన నిర్బంధం 2, మాంగళ్యం చిత్రాలకు అక్కడ మంచి రెస్పాన్స్ వచ్చింది. బండి సరోజ్ కుమార్ ప్రస్తుతం తన సినిమాలను అన్ని వర్గాల ఆడియన్స్ చూడాలని కోరుకుంటున్నాడు. ఈ క్రమంలోనే పరాక్రమ్ సినిమాను తీశాడంట. అన్ని వర్గాల ప్రేక్షకులు చూసేలా ఈ చిత్రం ఉంటుందని అన్నాడు. టీజర్ లాంచ్ ఈవెంట్లో బండి సరోజ్ మాట్లాడిన మాటలు ఎంతగా వైరల్ అయ్యాయో అందరికీ తెలిసింది. ఈ ఈవెంట్కు ఎస్కేఎన్, విశ్వక్ సేన్, బుచ్చిబాబు వంటి వారు ముఖ్య అతిథులుగా వచ్చారు. ఇక ఇప్పుడు బండి సరోజ్ తన చిత్రం నుంచి అప్డేట్ను వదిలాడు. పరాక్రమ్ సినిమాకు సంబంధించిన పాటను నేడు విడుదల చేశాడు. మనిషి నేను అంటూ సాగే పాట బుధవారం నాడు రిలీజ్ చేశాడు. ఈ పాటను బండి సరోజ్ రచించాడు. సాహిత్యాన్ని అందించడమే కాకుండా ఆయన ఇచ్చిన చక్కటి బాణి హృదయాన్ని హత్తుకునేలా ఉంటుంది. హైమత్ మహమ్మద్ గాత్రం చక్కగా కుదిరింది. ఇది నేను పదాల జత చేసి రాసిన పాట కాదు, ఇది నా అంతరంగం, లవరాజు గాడి అంతరంగం, సగటు మనిషి అంతరంగం ఈ పాట అంటూ బండి సరోజ్ ఈ పాట గురించి హింట్ ఇస్తూనే వచ్చాడు. ఆయన చెప్పినట్టుగానే ఈ పాట ఆలోచింపజేసేలా ఉంది. సగటు మనిషి అంతరంగం నుంచి వచ్చిన పాటలానే అనిపిస్తుంది. పరాక్రమం త్వరలోనే ఆడియన్స్ ముందుకు రాబోతుంది.